అని అందరికి నమస్కారం అండి. నేనైతే మటుకి ఇవాళ పూరి పిండి ఎలా కలుపుతున్నాను చూడండి. కలిపిన తర్వాత కూడా ఎంతసేపు నానబెట్టుకోవాలని కూడా అడిగారండి. మాది మహారాష్ట్ర, చెప్పండి మేడం అన్నారండి. పూరి పిండి మటుకి ముందు వాటర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలండి. మాకు పూరి పిండి మాకు పూరి మటుకి కలర్ కావాలి అని అనుకుంటే మటుకి కొంచెం షుగర్ వేసుకోండి. నేనైతే మటుకి వేయనండి. పిండి మటుకి కలిపేసుకుని వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక 20 నిమిషాలు వదిలేయాలండి, నానాలి ఒక 20 నిమిషాలు. ఆ 20 నిమిషాల తర్వాత అండి మంచిగా తీసుకుని మళ్ళీ దాన్ని మాలిష్ చేయాలి. ఎందుకంటే అలా మాలిష్ ఎందుకంటున్నానంటే పూరి మట్టుకి స్మూత్గా చాలా బాగుంటుంది, తింటుంటే మట్టుకి స్మూత్గా తెగిద్ది అనమాట. చేయడానికి కూడా చాలా బాగుంటుందండి వాటిని నొత్తనాడికి. ఇది చల్లారిపోయిన తర్వాత కూడా చాలా బాగుంటుందండి. అసలు వేడిగా ఎలా తింటే మనకి ఎలా స్మూత్గా ఉంటుందో చల్లారిపోయిన తర్వాత కూడా చాలా బాగుంటుందండి. చాలామంది ఇది గోధుమ పిండా లేకపోతే ఆట లేకపోతే మైదా అని అడుగుతున్నారండి. మా దగ్గర అయితే మటుకు గోధుమ పిండేనండి. కొన్ని చోట్ల అయితే ఆటా చేస్తారు. కానీ ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భవానీ.